విషయంలో ఎంత ఆసక్తి కలిగి ఉన్నాను, మరలా ఆసక్తి నాకు అనుగ్రహించు ప్రభు. అదే తపన, అదే తృష్ణ నాకు అనుగ్రహించయ్యా. ఎండిపోయిన అనుభవాల్లో ఉన్నానయ్యా, మోడైపోయిన స్థితిలో ఉన్నాను తండ్రి. నన్ను దర్శించయ్యా, నన్ను దర్శించయ్యా. సమాజం నా కళ్ళ ముందు పాడవుతుంటే పట్టి పట్టనట్టుగా బ్రతుకుతున్నానయ్యా. అక్క ప్రార్థన చేయ, అక్క తల్లి ప్రార్థన చేయ తల్లి. దేవుడు ఆకాశం నుంచి చూసినప్పుడు ఈ సమాజం పాడైపోతుంది కదా, ఈ సమాజం నన్ను గుర్తెరగకుండా నశించిపోతుంది కదా, ఇక్కడ ఎవరైనా నాకు మొర్ర పెట్టే వాళ్ళు ఉన్నారా? ఇక్కడ ఎవరైనా చేతులెత్తి అయ్యో నా సమాజాన్ని కాపాడు ప్రభు అని అడిగే వాళ్ళు ఉన్నారా అని ఆకాశం నుంచి ప్రభువు చూసినప్పుడు ఎవరూ లేకుండా ప్రభు ఇక్కడ నుంచి దాటిపోయేటట్టుగా ఉండకూడదు. చేతులెత్తి మనం ప్రభువుకి కనపడాలి. అయ్యా నా సమాజాన్ని దాటిపోవద్దయ్యా, నేనున్నానయ్యా, నేనున్నానయ్యా ఈ సమాజం కోసం విజ్ఞాపన చేయడానికి. చెడిపోయిన బ్రతుకులు మార్చయ్యా. త్రాగుడుతో ఎన్నో కుటుంబాలు నశించిపోతున్నాయి తండ్రి. యవనస్తులు సెల్ ఫోన్లకు బానిసలైపోతున్నారయ్యా. చిన్న చిన్న పిల్లలు నాయన జీవితాలు పాడు చేసుకుంటున్నారయ్యా. మా సమాజం బాగుపడాలయ్యా.
అవునయ్యా.
కుటుంబాలను చీకటి ఆవరిస్తుంది తండ్రి. సహాయం చెయ్యయ్యా, సహాయం చెయ్యయ్యా. చేయమ్మా, ప్రార్థన చేయి తల్లి.
నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరలా బ్రతికించరావా, కరుణామయుండా.
అందరం అడుగుదామా? మరికొన్ని నిమిషాల్లోనే ఈ కూటమి మనం ముగించుకోపోతా ఉన్నాం. ఇక్కడ నుంచి వెళ్ళక ముందే ప్రభు శక్తి చేత మనం నింపబడాలి.
ఆమేన్,
ఆ మొదటి భారం, మొదటి ఆసక్తి మనలోనికి రావాలి.
ఆమేన్.
అడుగుదాం అందరం.
నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరలా బ్రతికించరావా, కరుణామయుండా. నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరలా బ్రతికించరావా, కరుణామయుండా.
యేసయ్యా, స్థిరము లేని బ్రతుకైపోయిందయ్యా. నీ సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు కావాలనిపిస్తుంది. లోకంలోనికి వెళ్ళాక లోకం నన్ను ఆకర్షిస్తుంది. నన్ను దర్శించు తండ్రి అంటూ అందరూ అడుగుదాం. నీ మహిమతో నన్ను నింపయ్యా, పడిపోయిన నా గుడారమును తిరిగి లేపయ్యా యేసయ్యా,
ఆమేన్. స్తోత్రమయ్యా. నా హృదయ గుడారము నేల కూలే, నీదు ప్రభావము నన్ను వీడిపోయే.
యేసయ్యా,
నా హృదయ గుడారము నేల కూలే, నీదు ప్రభావము నన్ను వీడిపోయే. పడిన గుడారము నేలేపి నిలిపి, పడిన గుడారము నేలేపి నిలిపి, నీ మహిమ మేఘము తో నింపరావా, నీ మహిమ మేఘము తో నింపరావా కరుణామయుండా. నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరల బ్రతికించరావా కరుణామయుండా. నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరల బ్రతికించరావా కరుణామయుండా, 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 కరుణామయుండా యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, పడిపోయిన దావీదు గుడారాన్ని తిరిగి లేపుతానని వాగ్దానము చేసిన తండ్రి, ఎంతమంది భక్తిహీనులుగా మారిపోయారు, ఎంతమంది సోమరిపోతులుగా మారిపోయారు. ప్రార్థన నా జీవితానికి దూరమైపోయి, ఈ సహవాసానికి దూరమైపోయి ఎండిపోయిన జీవితాల్లో బ్రతుకుతున్నారయ్యా. చిగురింపజేయి నాయనా, చిగురింపజేయి నాయనా, నీలో ఫలించాలి ప్రభువా.
కరుణామయుండా, కరుణామయుండా, ప్రార్థన బలిపీఠము కూలిపోయే రోదన విద్యను.